Music is divine. మ్యూజిక్కి రిలీజియన్ లేదు. అండ్ జాన్ గారు, సుధాకర్ గారు ఇలా జీసస్ క్రైస్ట్ మీద ఒక సినిమా చేస్తున్నాం, మీరు చేస్తే బాగుంటుందని అడగగానే ఇమీడియట్గా వేస్తాను నేను. ఎందుకంటే నాకు స్వార్థం ఎక్కువ, నేను చేసే పాటలు ఎక్కువ కాలం నిలిచిపోవాలి అనే స్వార్థం. ఆ స్వార్థంతో ఇలాంటి సినిమా చేస్తే ఇంకో 100 ఏళ్ళు జనం పాడుకునే వినే పాటలు చేసే అవకాశం వస్తుంది అనే ఉద్దేశంతో ఈ సినిమా చేశాను. డెఫినెట్గా ఈ టీం ఉన్నా లేకపోయినా మా తర్వాత కొన్ని తరాల వరకు ఈ పాటలు వినాలి with all the blessings of the almighty అనే ఉద్దేశంతో చేశాం. చాలా మనసు పెట్టి చేశాం. దీనికి అద్భుతమైన లిరిక్స్ హెల్ప్ చంద్రబోస్ గారు, అలాగే బాలాజీ గారు, ప్రభాకర్ గారు ముగ్గురు అందించగా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, నేను, సునీత, శ్రీకృష్ణ, సుధా, హేమచంద్ర, అలాగే జాన్ గారు కూడా ఓ 2 లైన్లు పాడారు.
జాన్ గారు పాడారండి? <laughs> ఓకే.
డైరెక్టర్ టచ్ ఇచ్చారనమాట. అందరూ పాడడం జరిగింది. అండ్ ఈ ఆడియో ఇప్పటివరకు ఒక పాటే అందరికీ తెలుసు, మిగతా పాటలు కూడా మీరు వినబోతున్నారు. సూన్ గుడ్ ఫ్రైడే వస్తుంది, నెక్స్ట్ మంత్ బహుశా వచ్చే టైంకి బాలుగారు పాడిన ఈ సిలువ పాట ఏదైతే ఉందో అది ఇంచుమించు అందరి ఇళ్లలో వినిపిస్తుంది అని నమ్ముతున్నాను నేను. అలాగే ప్రతి క్రిస్మస్కి శాంతికి దూతగా ఆ పాట కూడా వినిపిస్తుంది. అండ్ I'm very happy, ఎందుకంటే చాలా ఫ్రీడమ్ ఇచ్చారు జాన్ గారు యాజ్ ఏ డైరెక్టర్. మీరు ఎలా కావాలంటే అలాగే చేద్దాం అన్నారు. నేను ఫస్ట్ ఏం చెప్పానంటే, బైబిల్ తెలుగులో ట్రాన్స్లేట్ చేసే టైంకి, ఇంగ్లీష్ అండ్ తెలుగు ట్రాన్స్లేషన్ జరిగే టైంకి ఆ పదాలు ఏవైతే తెలుగులో ట్రాన్స్లేట్ అయ్యాయో అప్పటి తరానికి కరెక్ట్, కానీ ఇప్పుడు జనం ఏదైతే వాడుక భాష ఉందో ఆ భాషలో జనం అందరికీ రీచ్ అవ్వాలి అంటే ఆ పదాలు కాకుండా అలాంటి భాష, అంటే ఇప్పుడు అందరం వాడుకునే భాషతో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఫ్రీడమ్ నాకు ఇవ్వండి అని చెప్పాను. నిజమే సార్, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలని మనం ఈ సినిమా చేస్తున్నాం, అలాంటి పదాలతోనే, వాడుక భాషలో ఉండే పదాలతోనే మనం ఈ ఆల్బమ్ చేద్దాం అన్నారు. ఆ ఫ్రీడమ్ చాలా పెద్ద ఫ్రీడమ్ అండి, ఎందుకంటే అలాంటి ఫ్రీడమ్ ఇవ్వకపోతే ఇలాంటి ఆడియో రాదు. ఇది మీరు ఇంకా జస్ట్ గ్లిమ్సెస్, అంటే ఇప్పుడు మీరు 6 పాటలు జస్ట్ పల్లవుల వరకు విన్నారు, బట్ మొత్తం ఆడియో విన్న తర్వాత మీకు ఈ ఆడియో మీద నేనెంత ప్రేమలో ఉన్నానో అంతే ప్రేమలో మీరు కూడా పడతారనుకుంటున్నాను.